Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన paramannam ప్రసాదాన్ని చేసి చూపిస్తానండి. ఏ పండగలకైనా ఏ పూజా విధానంలో అయినా ఈ ప్రసాదాన్ని మనం ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే అమ్మవారికి చాలా ఇష్టమైన prasadham paramannam అండి. పాలు విరిగిపోకుండా prasadham పర్ఫెక్ట్గా ఎలా వస్తుందో చూపిస్తానండి. paramannam చేసుకోవటానికి ముందుగా మనం దేనిలో అయితే ఈ ప్రసాదాన్ని చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెను తీసుకోవాలి. అందులో ఒకటిన్నర కప్పుల బియ్యం, అరకప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వాటర్ పోసుకొని టూ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. ఈ బియ్యాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత రెండు కప్పుల వాటర్, ఐదు కప్పుల పాలు పోసుకోవాలండి. పాలు ఎక్కువగా పోసుకోవటం వల్ల టేస్ట్ బాగొస్తుంది. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఎండు కొబ్బరికి బదులు పచ్చి కొబ్బరి అయినా యూజ్ చేయవచ్చు. కొబ్బరి కొంచెం వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బాదం, జీడిపప్పులను వేసుకొని కలపెట్టుకుంటూ వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మన ఆప్షన్ అండి, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా యూజ్ చేయవచ్చు. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు ఈ కళాయి పక్కన పెట్టుకొని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి గిన్నెను పెట్టుకోవాలి. ఆ గిన్నెపై ఒక ప్లేట్ పెట్టి గ్యాస్ మీడియంలో పెట్టుకొని పొంగు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇది పొంగు వచ్చిందండి. ప్లేట్ తీసి గ్యాస్ సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉడకనివ్వాలి. ఈ మిశ్రమం ఉడికిన తర్వాత ఒక కప్పు బెల్లం, అరకప్పు పంచదార వేసుకుని కలబెట్టుకుంటూ ఉడకనివ్వాలి. బెల్లం పంచదార రెండు వేసుకోవటం వల్ల రుచి బాగుంటుందండి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకో అరకప్పు వరకు పంచదార వేసుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ మొత్తం గ్యాస్లో ఫ్లేమ్లో ఉంచే చేసుకోవాలండి. ఇక్కడ బెల్లం పంచదార మొత్తం కరిగిపోయి రైస్ కూడా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో కచ్చా పచ్చాగా దంచినటువంటి రెండు ఇలాచీ వేసుకోవాలి.
అలాగే ముందుగా వేయించి పెట్టినటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఒకసారి మొత్తం కలుపుకొని ప్లేట్ పెట్టి టూ మినిట్స్ అలానే ఉంచాలి. టూ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి మరొకసారి కలిపి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే paramannam రెడీ అయిపోతుంది. చూశారు కదండి, పాలు విరిగిపోకుండా paramannam ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ పరమాన్నాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఏ పూజకి అయినా చేసుకోవటానికి వీలుగా ఉండేటువంటి paramannam రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Please like, share and subscribe Sri Sisters Mom YouTube channel. Thank you for watching.